biggboss season 9 గట్టి ప్లానే వేసి కళ్యాణ్ని క్యాప్టెన్సీ నుంచి తీసేయడానికి ప్లాన్ బాగా చేసిందనిపిస్తుంది. ఇక సాటర్డే ఎపిసోడ్ అయితే పూర్తయింది. కళ్యాణ్కి సంబంధించిన క్యాప్టెన్సీ నుంచి నాగార్జున గారు తొలగించడం జరిగింది. మొన్న కళ్యాణ్ కోపంలో మాట్లాడిన మాటల్ని పట్టుకొని, అయితే మాటలు తప్పుగా ఆడాడు కాబట్టి ఏదైనా పనిష్మెంట్ ఇచ్చుంటే బాగుండేది. కానీ కళ్యాణ్ ఎంతో కష్టపడిన క్యాప్టెన్సీని తీసేశారు. అయితే తీసేయడానికి రీజన్ ఏంటి అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. అయితే హౌస్లో కళ్యాణ్ క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి కళ్యాణ్ క్యాప్టెన్ నుంచి తీసేస్తే మరి నెక్స్ట్ వారము ఒక క్యాప్టెన్ అయితే హౌస్కి ఉండాలి కదా. సో ఇప్పుడు ఏంటి అంటే కళ్యాణ్కి ఎల్లో కార్డ్ ఇచ్చి క్యాప్టెన్సీ నుంచి రిమూవ్ చేసిన తర్వాత హోస్ట్ నాగార్జున గారు హౌస్లో నీకు నచ్చిన ఎవరికైనా నువ్వు క్యాప్టెన్సీ అనేది త్యాగం చేయొచ్చు అని చెప్పారట. ఇక కళ్యాణ్ బాగా ఆలోచిస్తూ ఉంటే నీకు ఇష్టమైన ఎవరైనా పర్వాలేదు, నీకు నచ్చే తనూజ అయినా నీ ఫ్రెండ్ డీమన్కైనా ఎవరికైనా నువ్వు ఇవ్వచ్చు, అది నీ ఇష్టం. బట్ నువ్వు క్యాప్టెన్గా ఉండడానికి మాత్రం వీల్లేదు. ఎందుకంటే కోపంలో నువ్వు అలాంటి మాటలు మాట్లాడినప్పుడు, ప్రాపర్టీస్ని డ్యామేజ్ చేస్తూ ఉన్నప్పుడు నీలాంటి వాళ్ళు హౌస్లో క్యాప్టెన్గా ఉండలేరు, క్యాప్టెన్సీ పదవిని ఆ పొజిషన్ని కరెక్ట్గా హ్యాండిల్ చేయలేరు అంటూ నాగార్జున గారు మాట్లాడారట. ఇక కళ్యాణ్ నువ్వు బాగా ఆలోచించి ఆ క్యాప్టెన్సీని ఒకరికి త్యాగం చేయాలి అని చెప్పడంతో ఇక కళ్యాణ్ బాగా ఆలోచించి సరే సార్ నేను ఒకరికైతే ఇస్తాను హౌస్లో క్యాప్టెన్సీ అని చెప్పారట. అయితే ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు, బాగా ఆలోచించావా, ఎందుకు ఇవ్వాలనుకుంటున్నావు కూడా తగిన రీజన్స్ చెప్పాలి అంటూ నాగార్జున గారు చెప్పడంతో నిజంగా కళ్యాణ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. కళ్యాణ్ ఆలోచించే విధానంకి ఈ రోజు ఎపిసోడ్లో కళ్యాణ్కి ఒక ప్లస్ పాయింట్ అయ్యే ఎపిసోడ్ కూడా అవుతుంది. ఇది ఒక మైనస్ అండ్ ఒక ప్లస్ కూడా. అదేంటంటే కళ్యాణ్ చెప్పాడంట, నేను నా క్యాప్టెన్సీని ఈ హౌస్లో ఇప్పటి వరకు క్యాప్టెన్ అవ్వలేదు కాబట్టి భరణి గారికి త్యాగం చేయాలనుకుంటున్నాను. భరణి గారు ఇప్పటివరకు క్యాప్టెన్సీ అవ్వలేదు, హౌస్లో ఆ బాధ్యతని తీసుకోలేదు కాబట్టి భరణి గారికి ఇస్తే భరణి గారు కూడా క్యాప్టెన్ అయినట్టు ఉంటుంది, ఆయనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలానే ఆయన నాకెందుకో ఈ వారం ఆయన మళ్ళీ డేంజర్ జోన్లో ఒకవేళ ఉంటే ఆయన్ని నేను సేవ్ చేసినట్టు అవుతుంది కదా, ఇక్కడ వచ్చే క్యాప్టెన్సీ ఇమ్యూనిటీ అనేది ఆయనకి నెక్స్ట్ వీక్లో ఉపయోగపడచ్చు. ఇప్పుడు ఈ వారం కనుక ఆయన సేవ్ అయితే ఆ ఉద్దేశంతో నేను భరణి గారికి ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ ఏంటంటే నేను క్యాప్టెన్ అవ్వాలి అవ్వాలి అని మా తల్లి తర్వాత తనూజ నన్ను అంతగా ఎంకరేజ్ చేసింది. ఆఖరికి నేను తనూజకు కూడా ఎందుకు ఇవ్వట్లేదంటే తనూజకి కూడా భరణి గారిని క్యాప్టెన్గా చూడాలని కోరిక ఉంది. సో అలా కూడా నాకు డిసడ్వాంటేజ్ అయ్యింది అనే బాధ కంటే ఒకరికి అడ్వాంటేజ్ అవుతుంది అని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ అందరూ క్యాప్టెన్ అయ్యారు, క్యాప్టెన్ బాధ్యతలు ఎలా ఉంటుంది, ఆ బ్యాండ్ వేసుకున్నప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఎనీవేస్ నాకు పోయినా ఓకే, భరణి గారికి నేను ఇద్దాం అనుకుంటున్నానని చెప్పి చాలా తెలివిగా ఆలోచించి భరణి గారు ఈ వారం ఎలిమినేట్ అవ్వకపోతే నెక్స్ట్ వీక్లో ఆయనకి ఇమ్యూనిటీ ఉంటుంది, ఆ తర్వాత టాప్ 5లో ఆయన కనిపిస్తారు. సో భరణి గారి కోసం నిజంగా చాలా బాగా ఆలోచించారు కళ్యాణ్. మరి కళ్యాణ్ ఆలోచనపై మీకేమనిపిస్తుంది కామెంట్స్లో చెప్పండి.